అండి ఇవాళ పోలి పాడ్యమి కదా, లాస్ట్ రోజు అండి. పూల మట్టి వేస్తున్నాను ప్రసాదం కింద. బెల్లం ముక్క అండి, బెల్లం వరిపిండి కలిపి వేస్తారట్టు. ఈ బెల్లం గడ్డలు లేకుండా కలుపుకుంటున్నానండి. కలుపుకుని వేసుకోవాలి. లాస్ట్ రోజు కదండి, పూలు అట్టు వేయాలి నైవేద్యంగా వేద్దామని. ఎంత గబగబా చేసినా 4ంటికి లేసాండి. ఎంత గబగబా చేసినా 5 అయిపోయింది. ఇది వేసుకుని తర్వాత పనులన్నీ గబగబా చేసుకోవాలండి. ఇదిగోండి, బెల్లం చిలుకుతున్నాను. కొంచెం వాటర్ పోసి, ఈ బెల్లం కరగాలి కదండి. చిన్న చిన్న ముక్కలు అమ్మవారికి పూలట్టని లాస్ట్ రోజు వేసి పూజ అంతా అయిపోయాక నైవేద్యంగా పెడతారండి. ఏంటి ఎట్ల పేడం అనుకుంటారేమో, ఇది ఇనపదండి, ఇనుప అట్ల పేడం. అది చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. ఇప్పటికీ బాగానే ఉంది. కాడకి చెక్కపీట ఉండేది, అది ఊడిపోయిందండి హీట్కి. బాగానే ఉంది కదా అని ఇంకా అది వాడుతున్నా. ఎట్ల పేడం. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది. దీంట్లో వరిపిండి వేసుకుని కలుపుకోవడమేనండి. వరిపిండి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు కొంచెం కొద్దిగానే కానీ పిండి చూసుకుని దాన్ని బట్టి ఎంత పడద్దో చూసుకుని వేసుకోవడం. మా అబ్బాయికి అయితే ఈ అట్టు పూలట్టు అంటే ఎంత ఇష్టం, కానీ ఇంటికాడ లేడండి ఆడు. ఏముందండి, ఈజీయేనండి, ఇలా కలుపుకుని వేసుకోవడమే. ఏదైనా ఓపికగా చేసుకోవాలి. ఎక్కువ కలపనండి, ఒక అట్టుకి మట్టుకే. పొద్దున్నే ఓకే కలుపుకుంటే పనులు అవ్వవు కదండి. ఒక అట్టు వేసేసుకున్నాను అనుకోండి, స్నానం చేసి వేస్తున్నానండి. ముందు వేయకూడదు, ఏదైనా శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. చూడండి, అట్ల పేన హీట్ ఎక్కిపోయింది. నూనె పోస్తున్నానండి అట్ల పేన మీద.
ఇలాగే వేసుకునే వాళ్ళకి వేసుకుంటారు కదండి, మనం చెప్తే అని తెలిసే ఉంటుంది చాలామందికి. వరిపిండి అండి, దేవుడికి ప్రత్యేకంగా తీస్తాండి వరిపిండి. ఎంగిలి చేసి అవి తీయండి. దాన్ని ఆడించగానే పిండి కొద్దిగా ముందు పిండి తీసేసి డబ్బాలో పోసుకుంటా, ఆ పిండి తీస్తానండి. ఏదైనా భగవంతుడికి ముందుది పెట్టాలి కదండి, మనం ఎంగిలి చేసి అవి పెట్టకూడదు. అందుకని వరిపిండి కూడా ఆడించగానే డబ్బా వేరేగా తీసేస్తా. చూడండి అట్లా రెడీ అయిపోతుంది. అట్లా అయిపోతుందండి, కాలిపోయింది. దీన్ని తిరగేయడమే. చూడండి, కొంచెం జాగ్రత్తగా తిప్పాలి. బెల్లం ఇదే కదండి, ఇరిగిపోతుంది ఒక్కోసారి. పెడతా అండి ఫోన్ ఛార్జింగ్. ఆరు లెగిసారండి, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటున్నాడు అయ్యగారు. ఆయన ఫోన్ తోటే వీడియో తెస్తున్నాం మరి. ఇది పట్టుకోవాలండి, పట్టుకుంటే కొద్దిగా ఎట్లయినా జాగ్రత్తగా తిరగేసుకోవాలి. ఇది మినపప్పు కాదు కదండి, జిగురుగా ఉండదు, ఇరిగిపోతట్టు. జిగురు ఉంటే అండి అప్పటికప్పుడు కలుపుకున్నారు కదండి, అలాగే వస్తుంది మరి పూలట్టు. పూలట్టు రెడీ అయిపోయిందండి. అయిపోయిందండి, తీసేస్తాను. జరిగిపోతుందండి. ఏంటట్టు మరి నానబెడితే అండి ముక్క పిండి నాని బాగుండేది, అప్పటికప్పుడు కలిపిన పిండి కదండి. ఏం కాదు, నైవేద్యమే కదండి కావాల్సింది మనకి. చూడండి పూలట్టు రెడీ అయిపోయింది.